పెళ్లి పందిట చిట్టి తాళి నాకు వేస్తే ఛాతిపై బొట్టులా అంటుకుంటలే. చెమ్మ చెక్క చారడేసి మొగ్గ మొగ్గలాంటి బుగ్గలకి అబ్బో ఇంత సిగ్గ. చెంచక్ చెంచక్ ముత్యాల చెమ్మ చెక్క ముద్దు ముద్దు గుమ్మ, నీ బుగ్గ రంగు మించు ఎర్ర రంగు ఉందా. చెంచక్ చెంచక్.
తారలను మించే మేనక పువ్వులను రోజు నేనిక ఇచ్చేనుగా రావేయిక.
తారకల వెలుగే సాక్షిగా తాను ఒక సతిగా మారగా రాలేదుగా ఏ కన్యక.
అందాల చందాల ప్రేమ చంద్రలేఖ నిన్ను కౌగిళ్ళు కమ్మేసుకోన రేయంత.
మేళాలు తాళాలు మోగే అందాక నువ్వు తగ్గాలి దువ్వుళ్ళు మరి కాసంతా.
ఇది చలికాలం పెరిగెను మోహం వడిగా ఒడికే చేరవే, ఇక నా సగమై ఏలుకోవే. పూల గువ్వవ్వ నువ్వు పాల బువ్వవ్వ, కాలి మువ్వలిస్త రవ్వలిస్త కౌగిలివ్వవా.
పెళ్లి పందిట చిట్టి తాళి నాకు వేస్తే ఛాతిపై బొట్టులా అంటుకుంటలే. ఒకసారి అంటూ అడిగిన మరి నాకు హద్దే ఉందిగా మనువాడగా ముద్దీయనా.
నీ పడతి బింకం చాటున పడనీక నన్నీ యాతన అధరాలనే అందియవా.
కట్టాలి నట్టింట పచ్చ తోరణమే ముందు పొందాలి పెద్దోళ్ళ శుభ దీవెనలే.
అందాక ఆగంటూ నన్ను ఆపకులే, నోరు పండించి అందించులేత సోయగమే.
అసలే కౌగిలి ఎరగని కన్నెని దరికే చేరకు నన్నిలా కనులే ఈటకు సంధివేళ.
పూల గువ్వవ్వ నువ్వు పాల బువ్వవ్వ, కాలి మువ్వలిస్త రవ్వలిస్త కౌగిలివ్వవా.
పెళ్లి పందిట చిట్టి తాళి నాకు వేస్తే ఛాతిపై బొట్టులా అంటుకుంటలే.
మోహనా, మోహనా, ఏమిటి నీలో నువ్వే నవ్వుకుంటున్నావు? అరే బకెట్లో నీళ్లు నిండిపోయి బయటికి పోతున్నా పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నావు. ఏంటి విషయం?
అబే ఏం లేదే.
చూడు మోహన, యజమానులు చీకట్లో ఇచ్చే తీపి బహుమతులు జీవితాంతం మనం చేదుగా మొయ్యాల్సి ఉంటుంది. ఇది మన పని మనిషి వర్గానికి ఉన్న శాపం. అలా అర్థం కానట్టు చూడకమ్మా. ఇదేంటి ఈవిడికి ఇలాంటి చెడ్డ ఆలోచనలు వస్తున్నాయి అని అనుకుంటున్నావా? నావి చెడ్డ ఆలోచనలు కాదమ్మా, బతికి చెడ్డ ఆలోచనలు, నాకు జీవితం నేర్పిన పాఠాలు.
రా అన్నయ్య.
ఏమ్మా బాగున్నావా? ఏమిటి అర్జెంటుగా రమ్మన్నావు? ప్రాబ్లం ఏం లేదు కదా?
ఏ అన్నయ్య, నేను చేయక చేయక ఫోన్ చేస్తే ఏదో ప్రాబ్లంలో ఉన్నట్టు అర్థమేనా?
అది కాదమ్మా.
అలా నువ్వు అనుకోవడంలో తప్పులేదులే అన్నయ్య. నేను ఎప్పుడు ఫోన్ చేసినా అలాంటి పరిస్థితుల్లోనే చేశాను.
చచ్చా, అదేం కాదమ్మా, అర్జెంట్ అన్నావు, పైగా మన ఊరు నుంచి అన్నావు. దాంతో అన్నయ్యలు ఏమైనా వచ్చి నిన్ను టెన్షన్ పెట్టారేమోనని నేను టెన్షన్ పడ్డాను అంతే.
అలాగా? కానీ ఈసారి నీకు ఫోన్ చేసింది మాత్రం ఒక మంచి వార్త చెప్పడానికి.
మంచి వార్త ఏమిటమ్మా అది?
లా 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 లా.
ఏవే నన్ను చూడగానే పాట ఆపేశావు? ఒక్కసారైనా నీ పాట పూర్తిగా విందామంటే కుదరదు కదే, పాడవే.
నాకు సిగ్గమ్మగారు.
నీకు నా దగ్గర సిగ్గు అంటే నువ్వు చాలా బాగా పాడతావు, పాడవే.
ఇప్పుడు వద్దమ్మగారు, తర్వాత పాడతాను.
తర్వాత అంటే ఇప్పుడు అస్తమానం ఇలాగే తప్పించుకుంటున్నావు. ఈసారి వదిలేది లేదు, పాడతావా లేదా?
వద్దమ్మగారు.
ఏంటమ్మా మీ గొడవ?
ఏం లేదే, దీనికి భగవంతుడు చక్కటి గొంతిచ్చాడు, స్వరజ్ఞానం ఇచ్చాడు, బాగా పాడుతుంది. కానీ ఎప్పుడు పూర్తిగా పాడదు.
అలాగా? ఏ మోహన, నాకు పాటలంటే చాలా ఇష్టమే, ఒకసారి పాడవా?
అమ్మో అమ్మగారు, మీకొక్కరికి తర్వాత పాడిస్తాను.
ఏయ్ ఏంటే మా అమ్మ చెవి కొరుకుతున్నావు?
ఏం లేదే, తర్వాత నాకు మాత్రం విడిగా పాడి వినిపిస్తుందట.
ఏయ్ ఏయ్ మోహన, నేను వెళ్లే లోపల నీతో పాడించకపోతే నా పేరు శాంతే కాదు.
సాయంకాలం బయలుదేరి వచ్చేస్తాను. ఓకే.
ఏరా నువ్వెప్పుడొచ్చావు?
ఇప్పుడేనమ్మా.
ఇప్పటికే అమ్మ గుర్తొచ్చిందన్నమాట.
లేదమ్మా, నేనే అర్జెంటుగా ఓ విషయం మాట్లాడాలని రమ్మన్నాను.
ఓహో, ఇప్పుడు వచ్చింది కూడా నన్ను చూడ్డానికి కాదు, నీ ముద్దుల చెల్లెలు పిలిస్తే వచ్చావన్నమాట. ఆ ఇంతకీ ఆ అర్జెంట్ విషయం ఏదో మీ అన్న చెల్లెలు మాట్లాడుకున్నారా?
ఏం లేదమ్మా, నా ఫ్రెండ్ సావిత్రి నీకు తెలుసు కదా.
తెలుసు.
వాళ్ళ ఆయన మోహన్ రావు అక్కడ చాలా పలుకుబడి ఉన్న వ్యక్తి అమ్మా. IT వ్యాపారంలో బాగా సంపాదించాడు. వాళ్ళకి శిరీష్ అని ఒకే ఒక కూతురుంది. అమ్మాయి చాలా బాగుంటుంది. ఆ పిల్ల పుట్టి పెరిగింది కూడా అమెరికాలోనే.
మొన్న మధ్య విశ్వం చదువు గురించి సావిత్రికి ఫోన్ చేస్తే తనే ఈ మాట ఎత్తింది. విశ్వంకి వాళ్ళ అమ్మాయిని చేసుకోమని అడిగింది. ఈ విషయంలో నీ అభిప్రాయం ఏంటో తెలుసుకుందామని.
ఇందులో నా అభిప్రాయం ఏముంది? నువ్వు బాగా చదువుకున్న దానివి, పైగా నీకు సావిత్రికి ఉన్న స్నేహం ఎలాంటిదో నాకు తెలుసు. సంబంధం పరంగా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ నాకు చిన్న అనుమానం.
ఏంటమ్మా?
ఆ పిల్ల అమెరికాలో పుట్టి పెరిగిందన్నారు కదా, మన సంస్కృతి సంప్రదాయాల్ని గౌరవిస్తుందంటారా?
ఆ విషయంలో నాది గ్యారంటీ అమ్మా. ఆ అమ్మాయితో నాలుగైదు సార్లు ఫోన్లో కూడా మాట్లాడాను. వాళ్ళ ఇంట్లో జరిగిన ఫంక్షన్ తాలూకు వీడియో క్యాసెట్ కూడా చూశాను. మోడర్న్ డ్రెస్సులు వేసిన అచ్చం పదహారణాల తెలుగు పిల్లలాగే ఉంది. సావిత్రి గురించి నాకు తెలుసు, అది చాలా కట్టుబాట్లలోనే పెంచుంటుంది.
నీకు అంత నమ్మకం ఉన్నప్పుడు ఇంకా ఆలోచించడం ఎందుకు? మంచి ముహూర్తం చూడండి.
కృష్ణయ్య, తల్లి తండ్రి సర్వం నువ్వే అనుకున్నానే, దానికి ఫలితం ఇదేనా? ఎందుకు నాకు కళ్ళలు రప్పించావు? కల్లోకొచ్చిన వాణ్ణి కళ్ళ ముందుకు వచ్చేలా ఎందుకు చేశావు? ఎందుకు నాలో ఆశలు పెంచావు? నీతో ఎన్నిసార్లు మొరపెట్టుకున్నాను ఈ అమాయకురాలతో ఆడుకోవద్దని. రోజు నేను చేసే పూజలకి ఇదే నన్ను ఇచ్చే బహుమతి. నా బతుకుని చీకటి చేసి నువ్వు మాత్రం దీపం వెలుగులో హాయిగా నవ్వుతున్నావా? నా జీవితాన్ని ఆర్పేసింది నీ ముందు నేనెందుకు దీపం వెలిగించాలి? జీవితంలో నీ మొహం చూడను.
బాబు దొరబాబు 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 ఆహా దొరబాబా, నీకు నాదిస్తే తగిలేలాగున్నాయా? దగ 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 ఆడిపోతున్నావు. అసలు నువ్వే హీరోగా చేసేయక ఆ చిరంజీవి గారిని పెట్టి సినిమా తీయాలనే తాపత్రం ఏంటాయా నీకా?
గారు చిరంజీవి గారు అను.
మీరు ఫ్యాన్స్ కాబట్టి మీరు అంటారు, నాకేం చేశారని నేను అనాలి.
ఏం చేశారా? హైదరాబాద్ లో blood bank, eye bank, bus shelters, అన్నదానాలు ఒక్కటేంటి ఆంధ్రదేశంలో అడగరా ఆయన ఏం చేశారు?
ఎక్కడో ఎవరికో ఏదో చేస్తే నాకేంటండి, నాకేం చేశారు?
నీకేం చేయాలరా?
చూడండి, యాక్సిడెంట్ అయినోడికి బ్లడ్ ఎంత అవసరం, అలవాటు ఉన్నోడికి మందు అంత అవసరం అండి. చూడండి, ఇదిగో మందులో షేకింగ్ ఎలా వచ్చేస్తుందో నాకు.
అంటే అంటే నీకు ఆయన మందు పోయించాలా?
ఆయన కాకపోతే ఆయన ఫ్యాన్స్ మీరు పోయించచ్చు కదండి. ఏంటండి కొడతారా? ఆ కొట్టేదో రెండు వందలు కొట్టండి సరిపోద్ది. ఏంటి కొట్టరా? అయితే చిరంజీవి గారి మీద ఒట్టే. నా ఒట్టు చాలా పవర్ఫుల్ అండి, ఆలోచించుకోండి.
ఇదిగో రెండు వందలు కాదు ఐదు వందలు. మళ్ళీ ఎప్పుడైనా ఆయన మీద ఒట్టు పెట్టావో
నేను చిరంజీవి గారికి వీడికంటే పెద్ద ఫ్యాన్ అని.
జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. నాలో ఊపిరి ఉన్నన్నాళ్ళు ఉండవు మీకు కన్నీళ్ళు. అనాథలైన అభాగ్యులైన అంతా నా వాళ్ళు. ఎదురే నాకు లేదు, నన్నెవరూ ఆపలేరు. ఎదురే నాకు లేదు, నన్నెవరూ ఆపలేరు. జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. జీవితమే ఒక